అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ముప్పై ఎనిమిదో భాగం. రచయిత జంపాని శివగారు. అతను మళ్ళీ ఆగకుండా సాక్షి ఇంకో చెంప మీద కూడా కొట్టబోతూ ఉంటే కిరణ్ వెంటనే రియాక్ట్ అయ్యి అతని చేయి పట్టుకొని, నీకెంత ధైర్యం ఉంటే సాక్షినే కొడతావని అరుస్తాడు. నువ్వెవరెవరా నాకు చెప్పడానికి? ఇది నా కూతురు, నాకు నచ్చినట్టుగా నేను చేస్తాను. అయినా నీలాంటి వెధవకిచ్చి దీన్ని ఎలా పెళ్లి చేస్తాననుకున్నావని సీరియస్గా నరేష్ అరుస్తాడు. నీలాంటి కడుపున పుట్టిన వీళ్ళకి ఎలా పెళ్ళవుతుంది? అసలు నేను తనని ఇష్టపడనే లేదు, ప్రేమించనే లేదు. అలాంటిది నేను సాక్షిని ఎలా పెళ్లి చేసుకుంటానని నువ్వు అనుకుంటున్నావు? నేను వచ్చింది కేవలం నీకోసం మాత్రమే అని కిరణ్ కోపంగా అరుస్తాడు. సాక్షికి ఏం అర్థం కాక చిన్నప్పుడే సాక్షి వాళ్ళ తండ్రి వదిలేసి వెళ్ళిపోవడం, వాటికే సాక్షి వాళ్ళ అమ్మగారు చెప్పడంతో ఇప్పుడు కొత్తగా వచ్చిన నరేష్ని తన తండ్రి అని తెలిసి ఆశ్చర్యంగా ఆనందంగా నాన్న అని పిలుస్తుంది. నరేష్ కనీసం తండ్రి ప్రేమని కూడా అని కూడా లేకుండా కిరణ్ చేయి విదిలించుకొని సాక్షిని కొట్టబోతూ ఉంటాడు. అంతలో రానా అక్కడికి వచ్చి నరేష్ చేయి పట్టుకొని, నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లిని కొడుతున్నావు అని కోపంగా నరేష్ని వెనక్కి నెడతాడు రానా. నరేష్ ఫోర్సుగా కింద పడబోతూ ఉండగా, ఏరా నేనెవరో తెలిసే కూడా నన్ను నువ్వు నా మీద చెయ్యి ఇలా చేసుకుంటున్నావు అంటే మీ అమ్మ నిన్ను ఎంత పద్ధతిగా పెంచిందో నాకిప్పుడే అర్థమవుతోంది అని అంటాడు నరేష్ కోపంగా. అలా అరుస్తూ ఉంటే కిరణ్ ఆశ్చర్యంగా నరేష్ రానా వాళ్ళ నాన్నని అలాగే ఉండిపోతే రానా వాళ్ళ అమ్మగారు అక్కడికి వచ్చి, పద్ధతుల గురించి నువ్వు మాకు నేర్పించకు, ప్రేమించి పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు పుట్టాక నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పేసి మమ్మల్ని వదిలిపెట్టి నీ ఇష్టానికి నువ్వు వెళ్ళిపోయావు. మా పరిస్థితి గురించి నువ్వు ఆలోచించావా? మేము ఎలా బ్రతుకుతామో ఎలా ఉంటామో కనీసం మా తిండి గురించి కూడా నువ్వు పట్టించుకోలేదు. అలాంటిది నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాకు నీతులు చెప్తున్నావా? అసలు ఎవర్రా నువ్వు నా జీవితాన్ని నా పిల్లల జీవితాన్ని శాసించడానికి అని ఆవిడ కోపంగా అరుస్తుంది. నరేష్ కోపంగా ఆవిడ చెంప మీద కొట్టి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇంకొకసారి నా ముందే నోరు తెరిచావంటే తెరిచావంటే నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు, తెలుసు కదా నా గురించి అని ఇంకో చెయ్యి ఎత్తేలోపే కిరణ్ ఆ చేతిని ఫాస్ట్గా పట్టుకుని నరేష్ కడుపులో ఒక్క పంచిస్తాడు. కిరణ్ కోపంగా, ఏరా ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తావు నువ్వు? అక్కడ ఒక ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేసి ఇక్కడ వీళ్ళ జీవితంతో కూడా వీళ్ళ జీవితంతో కూడా ఆడుకున్నావా? అసలు విక్రమ్ నిన్ను మామూలుగా చంపడు అని కిరణ్ కోపంగా అరుస్తూ నరేష్ని కొడుతూ ఉంటాడు. రానా ఏమాత్రం కూడా రియాక్ట్ అవ్వకుండా అలాగే ఉండడంతో నరేష్ అక్కడి నుంచి తప్పించుకునే ప్రాసెస్లో టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ని తీసుకొని కిరణ్ తల మీద బలంగా కొడతాడు. కిరణ్ అయినా ఆ దెబ్బ తట్టుకుని నరేష్ని కొడుతూ ఉంటే నరేష్ ఆపకుండా కిరణ్ తల మీద అలాగే కొడుతూ ఉంటాడు. సాక్షి ఏడుస్తూ కిరణ్ని ఏమి చేయకండి ప్లీజ్, మీరు చెప్పినట్టే వింటానని సాక్షి పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. సాక్షి వాళ్ళమ్మ రానా వాణ్ణి ఆపు, వాడు అసలు మంచివాడే కాదు, వాడు ఒక మృగం, మిమ్మల్ని నన్ను అర్ధాంతరంగా రోడ్డు మీద వదిలేసి మీ చావు మీరు చావండని వదిలేసి వెళ్ళిన వాడి గురించి నువ్వు ఆలోచించకు, మనకి సాక్షి జీవితమే ముఖ్యమని ఆవిడ అంటుంది. నరేష్ ఆ ఫ్లవర్ వాస్తో కొట్టిన దెబ్బలకి కిరణ్కి తన తల నిండా బ్లడ్ కారుతూ అక్కడికక్కడే కింద పడి స్పృహ కోల్పోతాడు. సాక్షి కంగారుగా కిరణ్ దగ్గరికి వచ్చి కిరణ్ తలని సాక్షి ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నరేష్ క్రూరంగా నవ్వుతూ, చూడండి మీరు నా మాట వినకపోతే మీకు ఇలాంటి పరిస్థితే వస్తుంది, మీరు ఇంట్లో నుంచి బయటకి అడుగు పెట్టలేరు, అలాగే మీ ఫోన్ నుంచి ఒక్క కాల్ కూడా బయటికి వెళ్ళదు. ఈ నిమిషమే ఇక్కడ నేను మీ కాల్స్ ఇక్కడ నుంచి కలవకుండా చేస్తాను, అలాగే ఇక్కడ ఉన్న బాడీగార్డ్స్ మొత్తం కూడా నా కంట్రోల్లోకే వచ్చారు అని నరేష్ క్రూరంగా నవ్వుతూ వాళ్ళతో అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న గార్డ్స్కి చిటిక వేయడంతో వాళ్ళు అందరూ అలర్ట్ అయ్యి రానా అని సాక్షిని ఇంకా సాక్షి వాళ్ళ అమ్మగారిని అదుపులోకి తీసుకుంటారు. రానా కోపంగా నరేష్ వైపు చూస్తూ, నిన్ను కనీసం కన్న తండ్రిని కూడా మాకు పిలవాలని లేదని మా గురించి అయితే పూర్తిగా వదిలే, కనీసం కిరణ్ అయినా బ్రతికించు, కిరణ్కి ఏమన్నా అయితే మాత్రం విక్రమ్ చేతిలో నీ చావుకి నువ్వే కారకుడు అవుతావు, నువ్వు వాళ్ళ జీవితంలో ఏం చేసావో మాకు తెలియదు, కనీసం కిరణ్కి మాత్రం ఏ హాని కలగకుండా చూసుకో అని రానా అంటాడు. నరేష్ క్రూరంగా నవ్వుతూ, అవునా సరే అయితే కాల్ చేయి మీ ప్రియమైన భార్యకి, అదే నా కోడలికి అని వంకరగా నవ్వుతూ అంటాడు. రానా కావ్యకి ఎంత కాల్ ట్రై చేస్తున్నా అది కలవకపోవడంతో అసహనంగా నరేష్ వైపు చూస్తూ, ప్లీజ్ అతను చనిపోయేలా ఉన్నాడు, అతన్ని కాపాడండి, డాక్టర్స్ని పిలవండి, మీరేం చెప్పినట్టు చేస్తాను ప్లీజ్ అని రానా బ్రతిమలాడటంతో నరేష్ క్రూరంగా నవ్వుతూ, సరే నాదొక కండిషన్ అని అంటాడు. రానా కంగారుగా, చెప్పండి మీరేం చెప్తే అదే చేస్తాను, మీరు ఏ కండిషన్ పెట్టినా నేను దానికి అంగీకరిస్తానని అంటాడు. నరేష్ నవ్వుతూ, సరే కొంచెం సేపు ఓపిక పట్టు, ఇప్పుడే కాదు అని సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అక్కడ ఉన్న బాడీగార్డ్స్ వైపే చూస్తాడు. వాళ్ళకి ఏదో అర్థమయ్యి ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి రానా వాళ్ళ ఎదురుగా ఆ అమ్మాయిని పడేస్తారు. అప్పటికే ఆ అమ్మాయి ఒంటి మీద గాయాలకి అందరూ ఆశ్చర్యపోతూ రానా మాటలు తడబడుతూనే కావ్య అని అస్పష్టంగా పిలుస్తాడు. కావ్య నీరసంతో కళ్ళు తెరవలేక రానా వైపే చూస్తూ అలాగే స్పృహ తప్పుతున్న టైంలో రానా ఫాస్ట్గా తేరుకొని కావ్య ఫేస్ మీద నీళ్లు చల్లుతాడు. కావ్య మొహం మీద చల్లని నీళ్లు పడేసరికి కళ్ళు తెరిచి రానాని చూసి చిన్నగా నవ్వుతుంది. రానాకి కావ్య నవ్వు చూసి ఎందుకో బాధగా అనిపించి కావ్యను తన గుండెలకు హత్తుకుంటాడు. కావ్య రానా హత్తుకోవడంతో ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోతుంది. కొంచెం సేపటికి రానా కావ్యని దూరం జరిపి ఇది ఎలా జరిగిందని అడుగుతాడు. కావ్య అక్కడున్న నరేష్ వైపే కోపంగా చూస్తూ, అది అక్కడ కూర్చున్నాడు కదా, వాడు నన్ను కిడ్నాప్ చేశాడు, ఇంకా నన్ను ఇక్కడ ఉన్న మనుషుల చేత ఇష్టం వచ్చినట్టు కొట్టించాడు, మీతో మాట్లాడొద్దని, ఒకవేళ మీతో మాట్లాడి మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటే నన్ను చంపేస్తానని బెదిరించాడు అని కావ్య ఏడుస్తూ చెప్తుంది.
రానా కోపంగా నరేష్ వైపు తిరిగి, ఆ అమ్మాయి మీకు ఏ అన్యాయం చేసిందని తనని చంపడానికి కూడా మీరు ప్రయత్నించారని కోపంగా అరుస్తాడు నరేష్. రానా మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా అలాగే చూడడంతో కావ్య, నువ్వు కొంచెం స్థిమితపడి కిరణ్ని ఒక్కసారి చెక్ చేయి, తన పరిస్థితి ఏమీ బాగోలేదని రానా చెప్పడంతో కావ్య చుట్టూ చూసి అక్కడే సాక్షి ఒళ్ళో ఉన్న కిరణ్ని చూసి ఆశ్చర్యపోతుంది. కావ్యకి ఆ పరిస్థితిలో కూడా కిరణ్ అంటే సాక్షికి ఇష్టమని తెలిసి తనని కాస్త తాను స్థిమితపరుచుకొని కిరణ్ని చెక్ చేయడానికి వెళ్తుంది. కావ్య కిరణ్ని చెక్ చేస్తూ రానా వైపు చూసి, ఇతనికి చాలా బ్లడ్ లాస్ అయింది, ఇమీడియట్గా హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, లేదంటే అతని ప్రాణాలకే ప్రమాదం అని చెప్తుంది కావ్య. సాక్షి ఎప్పుడైతే కిరణ్ ప్రాణాలకి ప్రమాదమని కావ్య చెప్పిందో అప్పుడే కిరణ్ని తన గుండెల్లో హత్తుకొని పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. సాక్షి ఏడుపు కిరణ్ చెవులకు చేరుతున్నా అతనిలో ఎటువంటి కదలిక లేకపోవడంతో కావ్య కంగారుగా రానా వైపు చూసి, మీరితన్ని బయటకు తీసుకురండి, నేను కార్ని స్టార్ట్ చేస్తాను, వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అంటుంది. రానా కావ్య మాటలు విని కిరణ్ని ఎత్తుకొని బయటకు వెళ్తూ ఉండగా నరేష్ రానా వెన్ మోకాలు కింద షూట్ చేస్తాడు. రానా కాలికి బుల్లెట్ తగలడంతో కిరణ్ని అలాగే కింద వదిలేబోతూ ఉండగా సాక్షి ఒకవైపు వచ్చి కిరణ్ పట్టుకుంటే సాక్షి వాళ్ళ అమ్మగారు రానా అని పట్టుకుంటారు. రానా కింద పడకుండా తన తల్లి సపోర్టు నిలబడి ఉండటం చూసిన నరేష్ కోపం పట్టలేక ఆవిడ చెయ్యి పట్టుకొని పక్కకి లాగడంతో ఆవిడ కొంచెం దూరంలో పడుతుంది. రానా కోపంగా నరేష్ వైపు చూసి అతని చెంప మీద లాగిపెట్టి కొడతాడు. నరేష్ క్రూరంగా నవ్వుతూ రానా వాళ్ళ అమ్మగారిని తన అధీనంలోకి తీసుకొని ఆవిడ తల మీద కొడతాడు. రానా కంగారుగా అమ్మా అని అరవడంతో సాక్షి కూడా భయంగా ప్లీజ్ మా మా అమ్మని ఏం చేయకండి అని ఏడుస్తూ అడుగుతుంది. కానీ ఆవిడ మాత్రం ఎటువంటి భయం బెదురు లేకుండా, మీరు భయపడొద్దు రానా, ముందు కిరణ్ను హాస్పిటల్ తీసుకుని వెళ్ళండి. ఈ దుర్మార్గుడు నన్ను చంపినా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడైతే వీడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానో అప్పుడే నేను మనిషిగా చచ్చిపోయాను. ఇన్ని రోజులు మీకోసమే బ్రతికాను. కానీ ఇప్పుడు నాకు జీవితం మీద ఆశ లేదు. ఇలాంటి దుర్మార్గుడిని ఎందుకు ప్రేమించానా అని అనుకుంటున్నాను. నాకు తగిన శిక్ష పడింది. మీరైనా ఇక్కడి నుంచి వెళ్ళిపోండని ఆవిడ బాధగా అరుస్తుంది. రానా తల్లి మాటలకి బాధగా ఆవిడ వైపే చూస్తూ ఉంటే ఆవిడ రానా వైపు కంగారుగా చూసి, ఇప్పుడు నాకంటే కిరణ్ ముఖ్యం, ముందు అతన్ని కాపాడండి ఆవిడ అరవడంతో రానా తల్లి వైపు బాధగా చూస్తూ కిరణ్ని తన భుజం మీద వేసుకొని ఆసరాగా కావ్య భుజం మీద కిరణ్ ఇంకో చెయ్యి వేసుకొని ఇద్దరూ కూడా కిరణ్ని బయటకు తీసుకుని వస్తారు. కావ్య అప్పటికే కార్ స్టార్ట్ చేసి ఉండడంతో రానా వాళ్ళు కిరణ్ కారులో కూర్చోపెట్టుకొని హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. నరేష్ బాడీగార్డ్స్ వైపు కోపంగా చూస్తూ ఎందుకురా నేను చెప్పిన పని చేయలేదని అరవడంతో బాడీగార్డ్స్ తల వంచుకొని ఉంటారు. ఎందుకంటే బాడీగార్డ్స్కి తెలుసు రానా వాళ్ళని తమ సొంత ఇంట్లో మనుషుల్లా చూసుకున్నాడని, అలాంటి రానాని ఎదిరించడం వాళ్ళకి ఇష్టం లేదని పక్కకి తప్పుకున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కోసం నరేష్ చెప్పినట్టు చేయవలసి వచ్చింది. అందుకే వాళ్ళు చాలా బాధపడుతూ తలదించుకొని సారీ సార్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి నరేష్ కోపంగా ఆవిడ వైపు చూస్తాడు. ఆవిడ మాత్రం నరేష్ చూపుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా అలాగే ఉండడంతో నరేష్ కోపంగా ఆవిడ చంప మీద ఈడ్చిపెట్టి కొడతాడు. ఆవిడ కోపంగా నరేష్ చంప మీద కొడుతుంది. నరేష్ చెంప మీద చేయి వేసుకొని, నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు, అసలు నిన్ను ప్రాణాలతో బ్రతకనిస్తేనే కదా అని నరేష్ కోపంగా తన గన్ తీసి ఆవిడ ఫోర్ హెడ్ మీద గురి పెడతాడు. ఆవిడ నరేష్ తనని సూట్ చేస్తాడు అనే బాధ కూడా లేకుండా సంతోషంగా నవ్వడంతో నరేష్కి ఆశ్చర్యంగా అనిపించి, ఏమైంది, నిన్ను చంపేస్తానని నీకు తెలిసినా కూడా కనీసం నీ కళ్ళలో బాధ కనిపించట్లేదు అని అంటాడు. ఆవిడ విరక్తిగా నవ్వుతూ, నీలాంటి రాక్షసుని పెళ్లి చేసుకున్నప్పుడే నేను చనిపోయాను, అలాంటిది ఇప్పుడు నువ్వు చంపితే చచ్చిపోయేది నేను కాదు, నా శరీరం మాత్రమే. అయినా నా బిడ్డలు అందరూ సేఫ్గా ఉన్నారు, ఇప్పుడు నాకు ఎలాంటి దిగులు లేదని ఆవిడ చెప్పడంతో నరేష్ కోపంగా ఆవిడ్ని పక్కకు నెట్టేస్తారు. రానాకి ఎంతకీ నరేష్ ఆలోచనలు వదలకపోవడంతో వాళ్ళ అమ్మని ఏం చేస్తాడు అన్న భయంతో రానా కారులో కూర్చొని ఉంటాడు. కావ్య కార్ని ఫాస్ట్గా పోనిస్తూ ఉండడం వల్ల అరగంట కల్లా హాస్పిటల్లో కారు ఆగుతుంది. కావ్య హాస్పిటల్కి వెళ్ళడమే కార్ డోర్ ఓపెన్ చేసి ఫాస్ట్గా కిరణ్ని కార్లో నుంచి దింపడంతో అక్కడున్న డాక్టర్స్ అలర్ట్ అయి కిరణ్ని హాస్పిటల్లోకి ఫాస్ట్గా తీసుకుని వెళ్ళి ఆపరేషన్ థియేటర్ వైపే పరుగులు పెట్టిస్తారు. రానా నడవలేక పోవడం చూసిన కావ్య అతడి కాలి కంటిన బ్లడ్ని చూసి ఫా ఫాస్ట్గా డాక్టర్స్ని పిలిచి రానాని కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆపరేషన్ థియేటర్కి పంపిస్తుంది కావ్య. పక్కన కూర్చొని సాక్షి ఏడుస్తూ ఉంటుంది. కావ్య సాక్షి భుజం మీద చేయి వేసి, నువ్వు కంగారు పడకు, కిరణ్కి ఏం కాదని ఓదారుస్తూ ఉంటుంది. కావ్యకి ఒకవైపు కిరణ్ గురించి టెన్షన్ ఉన్నా మరోవైపు రానా గురించి భయపడుతూ ఉంటుంది. ఇంతలో కిరణ్కి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్స్ బయటకు వస్తాడు. సాక్షి కావ్య ఇద్దరు ఫాస్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళడంతో సాక్షి కంగారుగా ఆయనకి ఎలా ఉందని అడుగుతుంది. డాక్టర్కి ఏం చెప్పాలో అర్థం కాక, ప్లీజ్ మీరు కంగారు పడకుండా నేను చెప్పేది మీరు పూర్తిగా వినండి. అసలు ఏం జరిగిందంటే అతని తల మీద బలమైన దెబ్బలు తగలడంతో అతనికి చాలా బ్లడ్ లాస్ అయింది. అతను ట్రీట్మెంట్కి సరిగ్గా స్పందించడం లేదు. పైగా అతను ఏదో డిప్రెషన్లో కూడా ఉన్నట్లుగా అనిపిస్తోంది. అతను ప్రెజెంట్ స్పృహలోకి అయితే రాలేదు. అతను స్పృహలోకి రాకపోతే మేము అతనికి ట్రీట్మెంట్ చేయలేమని డాక్టర్ చెప్తాడు. సాక్షి ఆశ్చర్యంగా డాక్టర్ వైపు చూసి, అసలు మీరు ఏమంటున్నారో మీకు అర్థమవుతుందా? నా కిరణ్కి ఏదైనా జరిగితే మీ హాస్పిటల్ని లేకుండా చేస్తాను అని సాక్షి కోపంగా అరుస్తుంది. కావ్య సాక్షి చేపట్టుకుని, ప్లీజ్ సాక్షి అర్థం చేసుకో, కిరణ్కి ఏం కాదు, డాక్టర్స్ ప్రయత్నం చేస్తున్నారు, నువ్వు టెన్షన్ పడకని కావ్య సాక్షికి ఎంత నచ్చ చెప్తున్నా కూడా తను వినిపించుకోకుండా డాక్టర్ చేయి పట్టుకుంటుంది. సాక్షి ఏడుస్తూ, ప్లీజ్ డాక్టర్ నా కిరణ్ని కాపాడండి ఏడుస్తూ డాక్టర్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. డాక్టర్ సాక్షి చేయి విడిపించుకొని, చూడండి మేం జరిగిందే చెప్తున్నాం, మీరు ఇందులో బాధపడినా మేం చేసేది ఏం లేదు. అతనికి మెలకు వస్తేనే అతను ప్రాణాలతో ఉండగలడు. మేము అతనికి ట్రీట్మెంట్ చేయగలము, కానీ అతను కోమా స్టేజ్లోకి వెళ్ళడం కానీ లేదంటే చనిపోయే విధంగా కూడా ఉండొచ్చు.
అతను స్పృహలోకి వస్తే మేము మా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, లేదంటే మేమేమీ చేయలేమని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాక్షి ఏడుస్తూ, ఎందుకు ఇక్కడికి వచ్చావు కిరణ్? నువ్వు ఇక్కడికి రావడం వల్లే కదా నీకు ఇదంతా జరిగింది. పైగా ఇదంతా నా వల్లే జరిగింది. నేనే నిన్ను ఇక్కడి నుంచి తప్పించాలని అనుకుని నిన్ను బయటికి తీసుకొచ్చాను. కానీ ఇంత జరుగుతుందని నేను అనుకోలేదు అని అక్కడే కింద కూలబడి మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తుంది కావ్య. సాక్షి బాధ చూడలేక, ప్లీజ్ సాక్షి, నువ్వే ఇలా అయిపోతే మీ అన్నయ్యకి మీ అమ్మకి ఎవరు ధైర్యం చెప్తారు, అర్థం చేసుకో, కిరణ్కి ఏమీ కాదు అని సాక్షికి కావ్య ధైర్యం చెప్పడంతో తను కొంచెం స్థిమిత పడుతుంది. సాక్షి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ఒకసారి కిరణ్ని చూడొచ్చా అని అడుగుతుంది. డాక్టర్ మీ ఇష్టం, మీ ప్రయత్నం మీరు చేయండి అని చెప్పడంతో సాక్షి ఒక్కో అడుగు వేస్తూ కిరణ్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. కిరణ్కి అన్ని వైర్స్ తన బాడీకి అటాచ్ చేసి ఇంకా తనకి ఆక్సిజన్ మాస్క్ కూడా పెట్టి ఉంటారు. ఆ సిచ్యువేషన్లో కిరణ్ని చూసిన సాక్షికి తన మీద తనకి అసహ్యం కలుగుతుంటే అది బయట చూపించకుండా కిరణ్ దగ్గరికి వెళ్ళి అతని చెయ్యి పట్టుకుని, మీరు ఎందుకు ఇలా ఉన్నారు కిరణ్, ఒక్కసారైనా స్పృహలోకి రండి, నేను జీవితంలో మీకు కనిపించను, ప్లీజ్ కిరణ్ అని ఏడుస్తూ కిరణ్ చేయి పట్టుకొని ఉంటుంది. కావ్య బయట కూర్చొని రానా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రానాకి కొంచెం సేపటికి ఆపరేషన్ చేసి కాలిలో ఉన్న బుల్లెట్ని తీసేస్తారు. మీరు ఒక నెల వరకు మీ కాలు కదపకండని చెప్పడంతో రానా అసహనంగా ఫీల్ అవుతూ ఉంటాడు. డాక్టర్ బయటకొచ్చి కావ్యకి చెప్తారు, అతని కాలికి ఆపరేషన్ అయిపోయింది, మీరు తనని రెండు నెలల పాటు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడంతో కావ్య నేను అతన్ని చూడొచ్చా అని అడుగుతుంది. రూమ్కి షిఫ్ట్ చేస్తున్నాం, అక్కడ చూడండి అని డాక్టర్స్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విక్రమ్ సంధ్య అంతా ఎత్తు నుంచి కింద పడడంతో స్పృహ తప్పి పడిపోతారు. ముందుగా స్పృహలోకి వచ్చిన విక్రమ్ సంధ్యని ఎంత లేపుతున్నా సరే తను లేవకపోవడంతో అలాగే విక్రమ్ సంధ్యని పక్కకు పడుకోబెట్టి విక్రమ్ లేచి అక్కడెక్కడైనా వాటర్ దొరుకుతాయేమో అని చూస్తూ ఉంటాడు. కానీ అది ఇంకా అటవీ ప్రాంతం కావడంతో అక్కడ విక్రమ్కి వాటర్ కనిపించవు. విక్రమ్ చేసేదేమీ లేక సంధ్యని తన రెండు చేతులతో ఎత్తుకొని నడుస్తూ ఉంటాడు. ఇంతలో అతనికి ఆ అడవిలో ఉంటున్న కొంతమంది ప్రజలు కనిపించడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం వాటర్ ఇస్తారా, నా భార్య స్పృహ తప్పి పడిపోయిందని చెప్పడంతో ఆ అడవి మనుషులు వీళ్ళని వింతగా చూస్తూ ఉంటారు. విక్రమ్ ప్లీజ్ అండి అర్థం చేసుకోండి అని వాళ్ళని బ్రతిమలాడుతూ ఉన్న వాళ్ళు తనని అలాగే చూడడంతో విక్రమ్ చేసేదేమీ లేక సంధ్యని అలాగే ఎత్తుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉండగా వాళ్ళల్లో ఒక అతను ఆగండని పిలుస్తాడు. అతని పిలుపుకి విక్రమ్కి కొంచెం సంతోషంగా అనిపించి ప్లీజ్ అండి నాకు హెల్ప్ చేయండి అని అతని వైపు తిరిగి అడుగుతూ ఉంటాడు విక్రమ్. అతను ఆ ప్రజలకేదో చెప్తాడు. విక్రమ్ వైపు అతను చూసి మీరు మాతో పాటు రండని విక్రమ్ వాళ్ళని తీసుకొని వాళ్ళు ఉంటున్న గూడెం దగ్గరికి వెళ్తారు.
విక్రమ్ ఆ చుట్టూ పరిసరాలు ఏవీ గమనించకుండా సంధ్య గురించి టెన్షన్తో ఉంటాడు. అక్కడున్న అతను వాటర్ని తీసుకొచ్చి విక్రమ్కి ఇవ్వడంతో సంధ్య ఫేస్ మీద వాటర్ చల్లుతాడు. అయినా సంధ్య లేవకపోవడంతో విక్రమ్కి ఏం చేయాలో అర్థం కాదు. అలాగే అతని వైపే చూస్తాడు. అతనికి ఏదో అర్థమై మీరు ఇక్కడే ఉండండి, మేము మాకు వైద్యం చేసే గురువు గారిని తీసుకుని వస్తామని చెప్పేసి వెళ్ళిపోతారు. విక్రమ్ సంధ్య గురించి ఆలోచిస్తూ కిరణ్ అక్కడ సేఫ్గానే ఉన్నాడా, నిత్య ఎక్కడికి వెళ్ళింది, అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే ఆలోచనలో ఉండిపోతాడు. ముంబై రైల్వే స్టేషన్లో ట్రైన్ ఆగటంతో నిత్య ట్రైన్ దిగి చుట్టూ చూస్తూ ఉంటుంది. తనకి స్టడీస్ ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు టూర్స్ వెళ్తూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఒక రెండు మూడు సార్లు ముంబై కూడా వెళ్ళినట్టు అనిపించడంతో అక్కడికి వెళ్తుంది. నిత్యకి ఎందుకో బాగా నీరసంగా అనిపించి నైట్ అంతా అతను తను ప్రయాణించడం వల్ల కళ్ళు తిరిగినట్టుగా అనిపించి కింద పడిపోబోతున్న తనని ఒక పెద్దావిడ వచ్చి పట్టుకుంటుంది. నిత్యని ఆ పెద్దావిడ పట్టుకుని రైల్వే స్టేషన్లో చైర్ మీద కూర్చోబెట్టి తన ఫేస్ కడిగి కొంచెం వాటర్ తాగిస్తుంది. నిత్య కొంచెం వా వాటర్ తాగాక స్థిమితపడి ఆ పెద్దావిడ వైపే చూసి కృతజ్ఞతగా thanks aunty అని అంటుంది. ఆవిడ నిత్య వైపు చూసి ఏంటమ్మా ఒక్కదానివే వచ్చావా, మీ వారెవరు రాలేదా అని అడుగుతుంది. లేదండి, ఆయనకు బిజినెస్ పని మీద వేరే ఊరు వెళ్ళారు, అందుకే నాకేమీ తోచక అని ఏదో తడబడుతూ చెప్పడంతో ఆవిడ వయసుకి ఏదో ఇంట్లో గొడవైందని అందుకే ఈ అమ్మాయి ఇల్లు వదిలిపెట్టి వచ్చేసిందని అర్థం చేసుకొని సరే మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తావని అడుగుతారు. నిత్య ఆలోచిస్తూ ఏం చెప్పాలో అర్థం కాక నాకు ఇక్కడ ఎవరూ తెలియదాంటీ అని అంటుంది. సరే మరి నాతో పాటు వస్తావా, నిన్ను నా కూతుర్లా చూసుకుంటానని నిత్యని తీసుకొని ఆవిడ ఇంటికి వెళ్తుంది. మోహన్ ఊర్లో నుండి సిటీకి స్టార్ట్ అవడంతో ఎందుకో మోహన్కి ఒకసారి అనుమానంగా అనిపించి రాజ్యం దామోదర్ని ఉంచిన రూమ్లోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ కనీసం వాళ్ళ ఆనవాళ్ళు కూడా ఏవీ కనిపించకపోవడంతో వీళ్ళు తప్పించుకున్నారా ఏంటి అని ఆశ్చర్యంగా తన మనసులోనే అనుకుంటూ కృష్ణకి కాల్ చేస్తాడు. కృష్ణ కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అని అంటాడు. ఏమైందిరా అంటే ఎందుకంత డల్గా ఉన్నావు, ఏం జరిగిందని మోహన్ అడగటంతో కృష్ణకి జరిగిందంతా కూడా మోహన్కి చెప్పడం ఇష్టం లేక ఏం లేదులే, నేను పని మీద ఊరొచ్చాను, నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతాడు కృష్ణ. ఆ ఈరోజే స్టార్ట్ అవడానికి బయలుదేరాను, కానీ ఈ రూమ్లో సంధ్య వాళ్ళ పిన్ని బాబాయ్ కనిపించట్లేదు, నీకేమైనా తెలిసేమో అని కాల్ చేశా అంటాడు. కృష్ణకి అసలు ఎవరి గురించి పట్టించుకునే ఆలోచన లేకపోవడంతో నాకు తెలియదురా, అలాగే అలాగే మళ్ళీ నాకు కాల్ చేయకు, నేనే నీకు కాల్ చేస్తానని కృష్ణ కాల్ కట్ చేస్తాడు. మోహన్ అయోమయంగా ఏమైంది వీడికి, అసలు ఎందుకు వీడు నన్ను కాల్ చేయొద్దంటున్నాడు, సరే ఏదైతే అది అయిందని బయట ఉన్న విక్రమ్ మనుషుల్ని కొందరిని అడుగుతాడు. కిట్టు సుప్రియ కూడా ఆ ఊర్లో ఉండలేక వాళ్ళు కూడా ఊరు వెళ్ళడానికి రెడీ అవ్వడంతో మోహన్ వాళ్ళని తీసుకుని కిరణ్ పేరెంట్స్ని తీసుకుని సిటీకి స్టార్ట్ అవుతాడు. విక్రమ్ బాడీ గార్డ్స్కి ముందే రాజ్యం వాళ్ళని ఇక్కడ నుంచి మన ప్లేస్కి షిఫ్ట్ చేయండి అని చెప్పడంతో వాళ్ళు ముందుగానే రాజ్యం దామోదర్ని అక్కడి నుంచి విక్రమ్ గెస్ట్ హౌస్కి షిఫ్ట్ చేస్తారు. రానా కోపంగా అతని చేతి పిడికిలి బిగించి అసలు ఈ నరేష్ ఎవడు, ఎందుకు కిరణ్ ఈ నరేష్ని వెతుక్కుంటూ వచ్చాడు, వీడిప్పుడు అమ్మకేమైనా హాని చేస్తే వీడి చావు నా చేతుల్లోని అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య అక్కడికి రావడం చూసిన రానా కావ్య వైపు చూడలేక తన మొహం తిప్పుకుంటాడు. తన వల్ల నరేష్ చేతిలో కావ్య దెబ్బలు తినటం రానాకు ఒకంత బాధగా ఉన్నా ఆ నరేష్ మీద పట్టరానంత కోపం వస్తుంది. కావ్య అక్కడికి వచ్చి రానా చేయి పట్టుకునేసరికి రానా కావ్య వైపే చూస్తాడు. కావ్య రానా చేయి పట్టుకొని ఇప్పుడు నీకు ఎలా ఉందని అడుగుతుంది. రానా కావ్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ తను నా వల్ల ఇన్ని ఇబ్బందులు పడుతున్నా, నేను ఎన్ని మాటలన్నా కనీసం అవి ఏవి చూపించకుండా నా కోసమే తను బ్రతుకుతోంది, అలాంటిది నేను తనని దూరం పెడుతున్నాను అని తనలో తనే బాధపడుతూ ఇప్పుడు పర్వాలేదని సమాధానమిస్తాడు. మీరు రెస్ట్ తీసుకోండి అని, మీకు ఏదైనా జ్యూస్ తీసుకొస్తానని కావ్య అక్కడి నుంచి వెళ్తూ ఉండగా రానా కావ్య చేయి పట్టుకుని ఆపేస్తూ ఇప్పుడు ఏం వద్దు నాకు, నువ్వు నాతో పాటే ఉండని అంటాడు. కావ్య అక్కడే ఒక చైర్లో రానా చేయి పట్టుకుని కూర్చుంటుంది. కిరణ్లో ఎటువంటి కదలికలు లేకపోవడంతో సాక్షికి కోపం వచ్చి అసలు నువ్వు మనిషివేనా? నీ గురించి ఇంతలా ఏడుస్తూ ఉంటే నీకు కొంచెం కూడా చలనం లేకుండా అలాగే ఉంటావా? అయితే ఇప్పుడే చెప్తున్నా విను, నువ్వు ఇప్పుడు కనుక లేకపోతే నీకెంతో ఇష్టమైన నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆ విక్రమ్ని చంపేస్తానని సాక్షి అంటుంది. కిరణ్కి విక్రమ్ అంటే ఉన్న ఇష్టమో లేకపోతే అతని స్నేహం మీద ప్రేమో తెలియదు కానీ సాక్షి ఎప్పుడైతే విక్రమ్ని చంపేస్తాను అన్న మాట అన్నదో అప్పుడే కిరణ్కి ఆ మాట చెవుల్లోకి చేరినట్టుగా కిరణ్ చేతులు కదిలిస్తాడు. సాక్షి కిరణ్ చేతులు కదిలించడం చూసి సాక్షి సంతోషంగా డాక్టర్ అని పిలుస్తూ ఉంటుంది. డాక్టర్స్ అక్కడికి వచ్చి నిజంగా ఇది మిరాకిల్ అండి, అతను మీ మాటలకి స్పృహలోకి వచ్చారు అని అంటారు. కథ ఇంకా ఉంది. మరి కిరణ్ డాక్టర్స్ ఆపరేషన్ చేస్తే బ్రతుకుతాడా, లేకపోతే కిరణ్ ప్రాణాలకి ఏమైనా ప్రమాదం ఉందా? మరి నిత్య ఒక పెద్ద ఆవిడతో కలిసి వెళ్ళింది కదా, తను మంచి ఆవిడేనా లేదా ఏదైనా ప్రమాదంలో పడనుందా? మరి విక్రమ్ సంధ్యని కాపాడుకోగలుగుతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.